రైతు సోదరులకి నమస్కారం. Welcome to D B S farmer channel. ఈ వీడియోలో సిస్టమిక్, నాన్ సిస్టమిక్, ట్రాన్స్లామినార్గా పిలువబడే పురుగు మందులు మొక్కలోకి ఏ విధంగా ప్రవేశిస్తాయి అనే అంశం గురించి తెలుసుకుందాం. అయితే మొక్కలలో ఈ మందులు ప్రవేశించే పద్ధతి ఆధారంగా మనకి మూడు రకాలుగా ఉన్నాయి. వీటిలో systemic, non systemic, translaminar pesticides అంటాం. వీటిలో సిస్టమిక్ పెస్టిసైడ్స్ అంటే ఏంటి అంటే, మనం ఎప్పుడైతే మందును పంటపై పిచికారీ చేస్తామో ఆ మందు అనేది మొక్క లోపలికి ప్రవేశిస్తుంది. అది ఎలాగా అంటే మొక్కలో నీరు, ఆహారం సరఫరా చేసే నాళాలలోకి ప్రవేశించి మొక్క భాగాలన్నిటికీ వ్యాపిస్తుంది. అంటే మరి మొక్క యొక్క వేర్ల యొక్క చివరి భాగం నుంచి మొక్క యొక్క ఆకుల చిగురు ఆకుల యొక్క చివరి భాగం వరకు, అంటే మనకి మొక్కలో చూసుకున్నట్లయితే ఆకులు, కొమ్మలు, పువ్వులు, కాయలు, వేర్లు అన్ని భాగాలలో పూర్తిగా ఈ ఏదైతే ఈ మనం మందు పంటపై పిచికారి చేస్తామో ఇది మొక్క మొక్క అన్ని భాగాలలోకి ప్రవేశిస్తుంది. అయితే ఈ సిస్టమిక్ పెస్టిసైడ్స్ అనేది మనకి ముఖ్యంగా రసం పీల్చు పురుగులను నివారించడానికి ఉపయోగిస్తాం. ఈ సిస్టమిక్ పెస్టిసైడ్లో మనకి స్టమక్ పాయిజన్గా పనిచేసేవి ఎక్కువగా ఉంటాయి. కొన్ని మనకి స్టమక్ మరియు కాంటాక్ట్ పాయిజన్గా పనిచేసేవి కూడా ఉంటాయి. అయితే ఈ అయితే ఈ సిస్టమిక్ పెస్టిసైడ్స్ని మనం పంటపై పిచికారీ చేసినప్పుడు ఈ మందు పంటపై పిచికారీ చేసిన తర్వాతకి ఆ ఏదైతే రసం పీల్చు పురుగులు పంటను ఆశిస్తాయో అప్పుడు ఆ మందు అనేది పురుగు యొక్క ఆహార పురుగు తీసుకునే ఆహారం ద్వారా పొట్ట లోపలికి ప్రవేశిస్తుంది. దీని యొక్క విష ప్రభావం అనేది పురుగుపై ప్రభావితం చేసి పురుగును చంపేస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈ సిస్టమిక్ పెస్టిసైడ్స్ అనేవి పురుగులను సమర్థవంతంగా చంపేస్తూ ఉంటాయి. ఈ సిస్టమిక్ పెస్టిసైడ్స్లో మనకి ఉదాహరణగా చూ chlorpyrifos seventeen point eight percent S P, అదేవిధంగా ఎస్టామిప్రిడ్ ట్వంటీ పర్సెంట్ ఎస్పి అనే మందులు మనకి మార్కెట్లో లభ్యమవుతున్నాయి. ఇవి మనకి సిస్టమిక్ పెస్టిసైడ్గా పనిచేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ సిస్టమిక్ యాక్షన్ని కలిగి ఉండేవి మనకు తెగులు మందులు, కలుపు మందులు కూడా లభ్యమవుతున్నాయి. వీటిని మనం సిస్టమిక్ ఫంగిసైడ్స్ గాను, సిస్టమిక్ వీడిసైడ్స్ లేదా హెర్బిసైడ్స్ గాను పిలవడం జరుగుతుంది. వీటిని ఉదాహరణలుగా చూసుకో వీటిలో ఉదాహరణలుగా చూసుకున్నట్లయితే మనం ఈ సిస్టమిక్ ఫంగిసైడ్లో చూసుకున్నట్లయితే కార్బన్డైజిమ్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీ, ఇది మనకి సిస్టమిక్ యాక్షన్ ద్వారా ఏదైతే తెగులు కారకాలు ఉన్నాయో వాటిని సమర్థవంతంగా అరికడుతుంది. అదేవిధంగా ఈ సిస్టమిక్ హెర్బిసైడ్స్లో చూసుకున్నట్లయితే మనకి అట్రాజిన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీ, అదేవిధంగా glyphosate forty one percent S L ఇది కూడా సిస్టమిక్ యాక్షన్ ద్వారా కలుపు మొక్కలను సమర్థవంతంగా అరికడుతుంది. ఈ విధంగా మనం ఏదైతే పంటపై పిచికారీ చేస్తామో అది సిస్టమిక్ యాక్షన్ని కలిగి ఉంటే అది మొక్క భాగాలన్నిటిలోకి ప్రవేశించి ఎప్పుడైతే పురుగు ఆశించినా తెగులు ఆశించినా అది పురుగు యొక్క శరీరం లోపలికి వెళ్ళి దాని విష ప్రభావాన్ని ప్రభావితం చేసి పురుగును సమర్థవంతంగా చంపేస్తుంది. దీనినే మనం సిస్టమిక్ పెస్టిసైడ్స్ అంటాం. అదేవిధంగా మనం నాన్ సిస్టమిక్ పెస్టిసైడ్స్ గురించి చూసుకున్నట్లయితే ఇది పూర్తిగా సిస్టమిక్ పెస్టిసైడ్స్కి వ్యతిరేకంగా ఉంటుంది. అంటే మనం ఎప్పుడైతే పంటపై ఈ మందును పిచికారీ చేస్తామో ఇది మొక్క భాగాలలోకి ప్రవేశించదు. ఇది మొక్క యొక్క ఆకులపైన, కొమ్మలపైన, పూ పూలపైన, కాయలపై పై భాగాన మాత్రమే ఈ మందు అనేది ఉంటుంది. దీనిని మనం కాంటాక్ట్ పెస్టిసైడ్స్గా కూడా పిలు పిలవచ్చు. ఈ నాన్ సిస్టమిక్ పెస్టిసైడ్స్ ముఖ్యంగా ఈ గొంగళి పురుగులు ఏవైతే లార్వాలు ఉన్నాయో వాటిని నివారించడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. వీటిలో ఉదాహరణలుగా చూసుకున్నట్లయితే మనం ఈ deltamethrin two point five percent E C, bifenthrin ten percent E C మందులు మనకి నాన్ సిస్టమిక్ యాక్షన్ని కలిగి ఉంటాయి. ఈ నాన్ సిస్టమిక్ యాక్షన్ ద్వారా మనకి తెగులు మందులు అదేవిధంగా కలుపు మందులు కూడా లభ్యమవుతున్నాయి. వీటిని మనం నాన్ సిస్టమిక్ ఫంగిసైడ్స్ గాను, నాన్ సిస్టమిక్ హెర్బిసైడ్స్ లేదా వీడిసైడ్స్ గాను పిలవడం జరుగుతుంది. వీటిలో మనం ఉదాహరణలు చూసుకున్నట్లయితే నాన్ సిస్టమిక్ ఫంగిసైడ్లో మనకి copper oxychloride fifty percent W P non systemic action ద్వారా తెగులను సమర్థవంతంగా అరికడుతుంది. దీంతో పాటు మనం కలుపు మందుల్లో నాన్ సిస్టమిక్ కలుపు మందులు చూసుకున్నట్లయితే oxyfluorfen twenty three point five percent, అదేవిధంగా అదేవిధంగా paraquat dichloride twenty four point S L మనకి ఈ నాన్ సిస్టమిక్ యాక్షన్ ద్వారా కలుపును కూడా సమర్థవంతంగా అరికడుతుంది. అయితే ట్రాన్స్లామినర్ పెస్టిసైడ్స్ గురించి చూసుకున్నట్లయితే మనం వీటిని మనం లోకల్ సిస్టమిక్ పెస్టిసైడ్స్ కూడా అంటాం. ఎందుకంటే ఎప్పుడైతే ఈ మందును మనం పంటపై పిచికారీ చేస్తామో అది ఆకు అంత భాగాలకి వ్యాపించదు. అంటే మనకి ఎలాగైతే సిస్టమిక్ పెస్టిసైడ్స్ ఆకు అంతా అన్ని భాగాలు అంటే ఆకులో పూర్తి భాగం వ్యాపిస్తుందో అలా ఈ ట్రాన్స్లామినర్ పెస్టిసైడ్స్ అనేవి ఆకు అంతా భాగాలకి వ్యాపించదు, కొంత భాగం వరకే ఇది ఈ మందు అనేది వ్యాపిస్తూ ఉంటుంది, అంటే ప్రవేశిస్తూ ఉంటుంది. దీనిలో మనం ఉదాహరణలుగా చూసుకున్నట్లయితే ఈ ఎస్టామిప్రిడ్ ట్వంటీ పర్సెంట్ ఎస్పి, అదేవిధంగా profenofos fifty percent E C, chlorantraniliprole ten point six percent ఇవి మనకి ట్రాన్స్లామినర్ పద్ధతి ద్వారా అంటే ఈ ట్రాన్స్లామినర్ చర్య ద్వారా మన పంటపై ఆశించేటువంటి పురుగులను సమర్థవంతంగా అరికడుతుంది. ఈ విధ ఈ విధంగా పురుగు మందులు మొక్కలు ఏ విధంగా ప్రవేశిస్తాయనే పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి చర్యలు అనేవి మనకి పెస్టిసైడ్స్ యొక్క మోడ్ ఆఫ్ యాక్షన్గా చెప్పుకోవచ్చు. ఈ మోడ్ ఆఫ్ యాక్షన్ ఆధారంగా మనకి మనకి మార్కెట్లో వివిధ కాంబినేషన్స్ అనేవి ఉన్నాయి. ఈ కాంబినేషన్ గురించి చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా సిస్టమిక్గా, కాంటాక్ట్గా, స్టమక్ పాయిజన్గా ఈ మూడు చర్యల ద్వారా పనిచేసేదానికి ఉదాహరణగా చూసుకున్నట్లయితే monocrotophos thirty six percent S L ఇది మనకి కా సిస్టమిక్, కాంటాక్ట్, స్టమక్ పాయిజన్ మూడు చర్యల ద్వారా పురుగును ఆశించి పురుగుపై ప్రభావితం చేసి పురుగును సమర్థవంతంగా అరికడుతుంది. అదేవిధంగా మనం రెండో కాంబినేషన్ చూసుకున్నట్లయితే non systemic, contact, stomach, translaminar ఈ నాలుగు చర్యల ద్వారా ఈ నాలుగు చర్యల కాంబినేషన్లో మనం చూసుకున్నట్లయితే ప్రొఫెనోఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ ఇది ఈ నాలుగు చర్యల ద్వారా పురుగులపై ప్రభావితం చేసి పురుగును సమర్థవంతంగా అరికడుతుంది. మూడవ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనం సిస్టమిక్, కాంటాక్ట్, స్టమక్ మరియు ట్రాన్స్లామినర్ ఈ నాలుగు చర్యల ద్వారా మనకి పురుగుపై ప్రభావితం చేసి అరికడుతుంది. దీనికి ఉదాహరణగా చూసుకున్నట్లయితే మనం ఈ థై థైమిథాక్సమ్ ఇరవై ఐదు శాతం డబ్ల్యూజీ మనకి ఈ సిస్టమిక్ గాను, కాంటాక్ట్ గాను, స్టమక్ గాను, ట్రాన్స్లామినర్ ఈ నాలుగు చర్యల ద్వారా పురుగుపై ప్రభావితం చేసి పురుగును సమర్థవంతంగా అరికడుతుంది విధంగా అరికడుతుంది. ఈ విధంగా మనం ఉపయోగించేటటువంటి ఏవైతే పురుగు మందులు ఉన్నాయో మొక్క లోపలికి ఏ విధంగా ప్రవేశిస్తున్నాయి, అవి ప్రవేశించి మొక్క పురుగులను ఏ విధంగా ప్రభావితం చేసి చంపేస్తున్నాయి అనే పూర్తి అవగాహన మనకు వచ్చినట్లయితే మనం ఉపయోగించేటటువంటి పురుగు మందు అనేది ఏ పని చేస్తుందా లేదా అని నిర్ధారణ అవ్వచ్చు. అలా ఇప్పుడు మనం ఒకటి సిస్టమిక్ ఫంగిస్ ఏదైనా సిస్టమిక్ పెస్టిసైడ్ని పంటపై పిచికారీ చేసామనుకోండి, అది మనకి పంటలలో పురుగులను నివారిస్తుందా లేదా అనేది అక్కడే మనకి పురుగులు చనిపోతున్నాయా లేదా, ఏ విధంగా చనిపోతున్నాయి అనే దాన్ని నిర్ధారణ అయ్యి ఆ పురుగు మందు అనేది పనిచేస్తుంది అని మనం నిర్ధారించుకోవచ్చు. ఈ విధంగా ఈ మందులపైన పూర్తి అవగాహన వచ్చినట్లయితే మనం ఉపయోగించేటటువంటి పురుగు మందులు పనిచేస్తున్నాయా లేదా తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకి పురుగు మందులపై పెట్టే ఖర్చును కొంతవరకు అరికట్టుకోవచ్చు. ఈ వీటి అవగాహన లేకపోతే మనకి వీటి చర్య ఏదైతే ఉందో అది చర్య పూర్తి అయ్యేలోపే పురుగు ప పురుగు మందు పనిచేయలేదు అని మనం ఇంకొక మందుని ప స్ప్రే చేస్తూ ఉంటాం. దీనివలన మనం పురుగు మందులపై పెట్టే ఖర్చు అనేది ఎక్కువైపోతుంది. దీనిని అధిగమించడానికి మనం ఈ ఏవైతే ఈ పురుగు మందులు ఏ విధంగా పనిచేస్తున్నాయి అనే పూర్తి అవగాహన మనకు వచ్చినట్లయితే మనం ఉపయోగించేటువంటి మందు ఏ విధంగా పనిచేస్తుంది అనేది చూసి గమనించి అప్పుడు అది పనిచేయలేదంటే ఇంకొక డోస్ని మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా మనం పెట్టేటటువంటి పురుగు మందులపై ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. తద్వారా మనకి అధిక దిగుబడులు సాధించుకోవచ్చు. ఈ విధంగా నేను చెప్పినటువంటి వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చింది, ఈ విషయం ఇంకా ఇతర రైతులకు చేరాలి అనుకుంటే మీ శ్రేయోభిలాషులకి ఈ వీడియో షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.